ఈ మధ్య సీనియర్ పాత్రికేయులు ఏబీఎన్ ఆంధ్రజ్యోతి జర్నలిస్ట్ వెంకటకృష్ణ గారి నుంచి వస్తున్న వ్యాఖ్యలు, చర్చలు కాస్త వినోదాత్మకంగా మారుతున్నాయని నెటిజన్లు సరదాగా కామెంట్ చేస్తున్నారు. తాజాగా ఆయన తెరపై తెచ్చిన ఒక మెగా ఐడియా అయితే అందరినీ పొట్టపట్టుకుని నవ్వేలా చేస్తోంది. ఆ ఐడియా మరేదో కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇంకా పూర్తి స్థాయిలో రాజధాని కూడా కాని అమరావతిని ఏకంగా దేశానికి రెండో రాజధానిగా ప్రకటించాలట. ఈ అంశంపై ఆయన తన ఛానల్లో చర్చను కూడా నిర్వహించారు. అమరావతి దేశానికి రెండో రాజధాని కావాలి అని గట్టిగా డిమాండ్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ వార్త విన్న సామాన్యుల నుంచి మేధావుల వరకు అందరూ ఆశ్చర్యంతో పాటు తీవ్రమైన సెటర్లు వేస్తున్నారు. ప్రస్తుతం అమరావతి పరిస్థితి ఏంటో అందరికీ తెలిసిందే. దశాబ్దం కావస్తున్నా కనీసం రాష్ట్ర రాజధానిగా దానికి పూర్తి రూపు రాలేదు. ఫలానా భవనాలు, మౌలిక సదుపాయాలు ఏవి అనుకున్న స్థాయిలో నిర్మించబడలేదు. ఒక్క పక్క ఇటుక కూడా మీద మీద పేర్చలేదు అనే విమర్శలున్నాయి. అలాంటి నిర్మాణ దశలో ఉన్న అనిశ్చితి నెలకొన్న ఒక ప్రాంతాన్ని ఏకంగా దేశానికి రెండో రాజధానిగా చేయాలనంపైనే ఈ జోకులన్నీ పేలుతున్నాయి. ఒక నెటిజన్ అయితే వెనుకటి సామెతను గుర్తు చేస్తూ తినడానికి తిండి లేదు కానీ మీసాలకు సంపెంగ నూనె అన్నట్టుంది వెంకటకృష్ణ గారి ఐడియాని వ్యాఖ్యానించాడు. రాష్ట్రానికి రాజధానిగా రూపుదిద్దుకోవాల్సిన అవసరం ఉంటే నేరుగా దేశానికే రెండో రాజధాని అవ్వాలనడం ఏమిటని మరికొందరు ప్రశ్నిస్తున్నారు. ఇంకా నయ్యం, ప్రపంచానికే రెండో రాజధానిగా అమరావతి అయ్యే అవకాశం ఉంది అనలేదని వెంకటకృష్ణ గారిపై తెగ సెటర్లు వేస్తున్నారు. అమరావతి స్కేలే వేరని, అది నేరుగా దేశ రాజధాని స్థాయికి ఎదగాల్సిందే తప్ప రాష్ట్ర రాజధానిగా ఆగిపోవడం దానికి తగదని మరికొందరు వ్యంగ్యంగా కామెంట్ చేస్తున్నారు. ఏదేమైనా అమరావతి ప్రస్తుత పరిస్థితిని పక్కన పెట్టి దానిని ఏకంగా దేశానికి రెండో రాజధానిగా చేయాలన్న ఏబీఎన్ వెంకటకృష్ణ గారి వాదన ప్రస్తుతం సోషల్ మీడియాలో పెద్ద హాస్య వస్తువుగా మారింది. ఈ మెగా ఐడియాపై నెటిజన్ల నవ్వులు మాత్రం ఇప్పుడప్పుడే ఆగేలా లేవు.
ఇది సెకండ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అనే చర్చ నేను చాలా చోట్ల వింటున్నానండి. అది నిజమా లేకపోతే కల్పితమా నాకు తెలియదు, కానీ సడన్ గా ఈ చర్చలో నేను అడుగుదాం అనుకున్నా మిమ్మల్ని, బసవయ్య గారు టక్కున పాయింట్ ఎత్తారు.
ఎస్, కరెక్ట్ కరెక్ట్ అవును,
నిజానికి ఆ చర్చ ఉందా, అవకాశం ఉందంటారా?
కరెక్ట్. నేను చెప్దాం,
ఎందుకంటే దానికి ఒక దానికి ఒక ఇదైతే ఉంది, నేవల్ బేస్ ఉన్న సముద్ర తీరం ఉన్న రాష్ట్రం కాబట్టి అది ఒక కలిసి వచ్చే అంశమే.
no doubt about it.
కానీ అంత తొందరగా రెండో రాజధానిని ఏర్పాటు చేసే ఆలోచన కేంద్రం చేస్తుందా? మీకు మీకున్న అవగాహన దాని మీద బ్రీఫ్గా ప్లీజ్.
తప్ప తప్పనిసరిగా ఇది సెకండ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా జరగాల్సిందే. అంత అవకాశం ఉన్నటువంటి రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ ఉంది. ఎందుకంటే ఇటు మీకు ఇచ్చాపురం దగ్గర నుంచి అభివృద్ధి కార్యక్రమాలు స్టార్ట్ అయ్యాయి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ భోగాపురంలో వచ్చిన తర్వాత, మరి ఇప్పుడు మనకు అద్భుతమైనటువంటి క్యాపిటల్ నిర్మాణం జరిగిన తర్వాత ఇంత గొప్ప గ్రీన్ సిటీ భారతదేశంలో మళ్ళా ఇదే కనిపిస్తుంది మీకు.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.